ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. ఎండాకాలం అంటేనే మనకేంటి, వడియాలు, పచ్చళ్ళు, చీరలకు గంజి పెట్టుకోవడం ఇదే కదా. అయితే ఈరోజైతే నేను మామిడికాయ తరుగుడు పచ్చడి చేస్తున్నాను. మన తెలంగాణలో స్పెషల్ కదా ఇది, మామిడికాయ తరుగు పచ్చడి. ఈ యొక్క తరుగుడు పచ్చడి ఎలా చేస్తారో చూపించేస్తాను, చూసేయండి. ఇక్కడ నేనైతే రెండు మామిడికాయలు చేసుకుంటున్నాను. రెండు మామిడికాయలు తీసుకుని వాటిపైనటువంటి పొట్టు అంతా తీసేసి కొబ్బరి తురిమేదంతా తురిమేసి పెట్టేసుకోవాలి. తర్వాత వీటికి సరిపడంత ఉప్పు, కారము, ఆవాలు, జీలకర్ర, తర్వాత కొంచెం ఆవ పొడి, కొంచెం మెంతి పొడి తీసుకున్నాను. తర్వాత మనం ఆల్రెడీ మామిడికాయ తురిమి పెట్టేసుకున్నాక తాలింపు వేసేసుకుందాం. తురుముకోవడమే టైం పడుతుంది, తాలింపు వేసుకున్నామంటే పచ్చడి అయితే అయిపోతుంది. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మిరపగింజలు మిరపగింజలు వేసుకుంటే చాలా బాగుంటుంది పచ్చళ్ళలో. నాకైతే ఇష్టం మిరపగింజలు. మీలో ఎంతమందికి ఇష్టం పచ్చళ్ళలో? పచ్చళ్ళల్లో కానీ చారులో కానీ ఈ యొక్క మిరపగింజలు ఉంటే కమ్మగా వస్తుంది. తింటూ ఉన్నప్పుడు పంటి కింద తగిలిందనుకోండి, ఆ యొక్క రుచి కమ్మగా ఉంటుంది కదా. తర్వాత మిరపగింజలు కొంచెం గోలిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత జీలకర్ర అనేటువంటి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అవి రెండు వేగిన తర్వాత మనం అప్పటికప్పుడు దంచుకున్నటువంటి వెల్లుల్లి, అల్లము, జీలకర్ర దంచుకున్నటువంటి ముద్ద వేసుకోవాలి. అవి రెండు వేసేసుకొని పసుపు వేసుకొని స్టవ్ అయితే బంద్ చేసుకోవాలి. ఆ యొక్క ఆయిల్ అనేటువంటి చల్లారనివ్వాలి. ఆయిల్ చల్లారిన తర్వాత మనం పోపులు పోపుని మామిడికాయలు కలిపేసుకోవాలి. ఆ లోపల మనము ఇది మనకు నిల్వ ఎక్కువ రోజులు ఉండదు కాబట్టి ఉప్పు కారాలు ఇప్పుడే వేసుకోవచ్చు. అలా కాకుండా మనకు సంవత్సరం వరకు నిల్వ ఉండాలి అనుకున్నట్లయితే ఇది ఆయిల్ చల్లారిన తర్వాత మాత్రమే ఉప్పు కారం అంటే వేసుకోవాలి. వేసేసుకొని దీంట్లో మనము జీలకర్ర మెంతుల పౌడర్ కూడా వేసుకోవాలి. కావాలంటే ఆవ పౌడర్ కూడా వేసుకోవాలి. ఇక్కడ మనకి చల్లారిపోయింది తాలింపు. తాలింపు చల్లారిపోయిన తర్వాత మాత్రమే ఈ యొక్క మామిడికాయ తురుము అయితే వేసుకోవాలి. మామిడికాయ తురుము వేసేసుకొని ఇది మంచిగా పోపు అంతా కలవనివ్వాలి. పోపు కలిసిన తర్వాత ఒక గంట రెండు గంటలు పక్కన పెట్టేసేయాలి. అప్పుడే మనకి ఆ యొక్క పోపు అనేటువంటిది ఆ యొక్క మామిడికాయ తురుముకి మంచిగా పట్టుకొని పచ్చడి అనేటువంటిది ఆ నూనెలో మంచిగా ఊరుతుంది. అప్పుడు మనకి ఆయిల్ అనేటువంటి పైకి వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీన్ని మనము దోశలో కానీ అన్నంలో కానీ దేంట్లో తిన్నా చాలా బాగుంటుంది. ఇలాంటి పచ్చళ్ళు మనము ఎక్కడికైనా టూర్ వెళ్ళేటప్పుడు మనము చేసుకొని తీసుకెళ్ళామనుకోండి ఇన్స్టెంట్గా టేస్ట్ వైజ్ చాలా బాగుంటుంది. ఇప్పుడు చపాతీలు కానీ పులిహోర కానీ అలాంటివి చేసుకున్నప్పుడు ఇలాంటి పచ్చళ్ళు మనం చిన్న బాక్స్లో చేసి పెట్టుకొని తీసుకెళ్ళామనుకోండి మంచిగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఈ యొక్క తరుగుడు పచ్చడి ఇష్టం? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. నాకైతే ఇష్టం అన్నమాట. ఏంటంటే మామిడికాయలు వచ్చినప్పుడు ఫస్ట్ ఫస్ట్ చేసుకునేటువంటి పచ్చడి ఇదే అనమాట, మామిడికాయ తురుము పచ్చడి. మీలో ఎంతమందికి ఐడియా ఉంది ఇది? మీరు కూడా చేస్తారా? ఫస్ట్ ఫస్ట్ చేసేటువంటి పచ్చడి ఇదే అనమాట.